ఒక్కడి నుంచి చెప్పారు కదా 10 సార్లు, దాన్ని వెంటనే అమలు చేయాలి. పేద రోగుల్ని కాపాడుకోవాలి. మీరు కనీసం మోడీ గారిని చూసి నడుచుకోండి. నేను ఎంపీగా ఉన్నప్పుడు ఒక హాస్పిటల్ తెచ్చాను, ఎయిమ్స్ హాస్పిటల్, మోడీ హాస్పిటల్, బూర నర్సయ్య గౌడ్ తెచ్చిండు. ఈరోజు 10 రూపాయల ఓపితోని సంవత్సరం అవుతుంది. బయట 10 లక్షలు అయ్యే ఆపరేషను అక్కడ 10 రూపాయలు మ్యాక్సిమం అయితే 10,000 రూపాయలకు అవుతుంది మ్యాక్సిమం. ఏం లేవు, ఏం కార్డులు లేవు, ఏం లేదు. వివిధ జిల్లాల నుంచి తండోపతండాలుగా వస్తున్నారు, కానీ మీకు చిత్తశుద్ధి లేదు. ఈరోజు ఎయిమ్స్ హాస్పిటల్ అంటే భువనగిరిలో ఉన్నటువంటి ఎయిమ్స్ హాస్పిటల్, మోడీ హాస్పిటల్ ఒక కార్పొరేట్ హాస్పిటల్ లాగా నీట్నెస్ కానీ, పేషెంట్లు చూడటం కానీ. మనం ఇప్పుడు ఉస్మానియా పోండి, గాంధీ పోండి, చివరికి మన రాష్ట్రంలో ఉన్న ఏకైక ఐ హాస్పిటల్ సరోజినీ దేవి హాస్పిటల్. ఒకప్పుడు చాలా గొప్పగా ఉండేది, ఈరోజు పెచ్చులు ఊడుతున్నాయి. అందుకొరకు మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఉద్యోగుల పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది. అసలు పాపం ఈ ఉద్యోగులు ఎట్లా ఉందంటే పరిస్థితి పెనం నుంచి పొయ్యిలో అనుకున్నాం. గతంలో అసెంబ్లీ ఎన్నికలప్పుడు మా అందరికీ తెలుసు, కేసీఆర్ గారి మీద కోపంతో కాంగ్రెస్కి ఓటేసారు. ఉద్యోగస్తులు అయితే మూకుమ్మడిగా వేశారు, నిరుద్యోగులు వేశారు, విద్యార్థి లోకం వేసింది. ఈరోజు ఉద్యోగస్తులది ఈరోజు వాళ్ళ డిఏ ఎంత పెండింగ్ ఉంది? డిఎన్ఎస్ అలౌన్స్ 1/7/2022 ఫస్ట్ విడత పెండింగ్. ఇదే మరి రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు, నేను అడిగితే హామీ పత్రంలో ఉంది, మేము రాగానే వితిన్ 100 డేస్లో మొత్తం డిఏలు క్లియర్ చేస్తామని హామీలో ఉంది కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం. రెండో విడత జనవరి 2023, మూడో విడత జూలై 2023, నాలుగో విడత 2024 జనవరి. 4 విడతలు పెండింగ్ ఉంది. రేవంత్ రెడ్డి గారు ఇంతవరకు కనీసం ఉద్యోగుల సంఘాలు ఒకసారి కలిసిర్రా? వాళ్ళకంటే అపాయింట్మెంట్ ఇచ్చిండ్రా? వాళ్ళ సమస్యలు వినే ప్రయత్నం చేశారా? చేయలేదు. అందుకొరకు మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం చూసి నేర్చుకోండి. కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఏ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ డిఏ ఆపిందా? ఆపలేదు, ఎప్పుడు ఆపలేదు. కంచంగా వాళ్ళ ఉన్న డిఏ కానీ పిఆర్సీ కానీ విధిగా పడతాయి, జీతాలు కానీ.
ఈరోజు అదే అట్లనే ఉంది. పిఆర్సీ ఇప్పటి వరకు పిఆర్సీ అమలు చేస్తామని హామీ ఇచ్చినటువంటి ఈ ప్రభుత్వం ఇంతవరకు పిఆర్సీ గురించి మాట్లాడతారు. ఇక పోతే హెల్త్ స్కీమ్, నేను డాక్టర్ని కాబట్టి నాకు తెలుసు ఉద్యోగుల కోసం. గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు నాకు తెలుసు చాలామంది ఫీ అది బిల్లు రియంబర్స్మెంట్ ఉండే, లక్ష హెల్త్ స్కీమ్ ఉండే, reimbursement bill, medical bill reimbursement ఉండే. మా దగ్గరకు వచ్చేది 1,00,000 రూపాయలు బిల్లు వస్తే 70-80 వేలు రిటర్న్ వచ్చేది వాళ్ళకి. మమ్మల్ని అడిగి అంతో ఇంతో ఆ 10,000 బిల్లు ఎక్స్ట్రా వేయించుకునేది, అంటే వాళ్ళకు 100% వచ్చేది. కానీ ఈరోజు కొండ నాలుక మందేస్తే ఉన్న నాలుక మంది పోయినట్టు ఈరోజు ఉద్యోగుల పరిస్థితి ఎట్లయిందంటే, కార్పొరేట్ ఉద్యోగశ్రీ అని పెద్ద కార్డు పోయిన ముఖ్యమంత్రి గారు పెట్టడం, కార్పొరేట్ హాస్పిటల్ పోతే ఆడు తీసుకోడు, ఏ మీది ఉద్యోగం మీదంతా అది ఏంటంటే అది డేట్ ఎక్స్పైర్ అయిన క్రెడిట్ కార్డు లాగా ఈ యొక్క మా దగ్గర చెల్లదు. ఆరోగ్య భద్రత పోలీసు వాళ్ళు పోతే అసలు గేట్ లోపలికి కూడా రానియరు. ఇక జర్నలిస్ట్ హెల్త్ కార్డుకి అయితే దిక్కు దివానా లేదు. అది ఇంట్లో ఫ్రేమ్ కట్టించడానికి కూడా పనికిరాదు, ఇంట్లో ఫ్రేమ్ కట్టించడానికి కూడా పనికిరాదు. ఎంత ఘోరం అంటే నా దగ్గరికి వస్తుంటారు, హాస్పిటల్ మేనేజ్మెంట్స్ మా దగ్గర పనిచేయవు. ఇక్కడ ఈ హెల్త్ కార్డు గిల్త్ కార్డు మా దగ్గర, ఈ గవర్నమెంట్ హెల్త్ కార్డు మా దగ్గర పనిచేయవు. అంటే కార్డులు ఇచ్చేంత చిత్తశుద్ధి హాస్పిటల్తోని టైఅప్ చేసుకోవాలి, రికవరీ చేసుకోవాలి, క్లారిఫికేషన్ చేసుకోవాలని లేదు. కేవలం పబ్లిసిటీ కొరకు ఇచ్చినటువంటి కార్డులు తప్పితే నిజంగా పేషెంట్లకు ఉపయోగపడే కార్డులు జీరో. మేము ఉద్యోగస్తుల ద్వారా ఉద్యోగ పెన్షన్ల కొరకు డిమాండ్ చేస్తున్నాం, వెంటనే బాకీ ఉన్న డిఏను రిలీజ్ చేయండి, వెంటనే బాకీ ఉన్న డిఏను రిలీజ్ చేయండి, పిఆర్సీని ప్రకటించండి, హెల్త్ కార్డుని మీకు కావాలంటే నేను వచ్చి మీకు అడ్వైజ్ ఇస్తాను. కంట్రిబ్యూటరీ ప్రభుత్వం కంట్రిబ్యూటరీ హెల్త్ ప్లాన్ అయితే అనుకున్నారో నేను ఇస్తాను, తక్కువ ఖర్చుతో ఎక్కువ మనం చేయొచ్చు. కేవలం ఒక 400-500 కోట్లు పెడితే దాదాపు తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అన్నిటికీ మీకు కవర్ చేపిస్తాం. కానీ చిత్తశుద్ధి ఉంది. కానీ తినడానికి మెతుకులు లేవు, కానీ మీసాలకు సంపేగ లేనట్టు ఓ సినిమా ఉంది, సినిమా పేరు గుర్తురాదు, మా చెల్లికి మళ్ళీ పెళ్ళి, అది ఏం సినిమా అది, జరగాలి పెళ్ళి, మళ్ళీ పెళ్ళి పెళ్ళి.